జాతిపిత మహాత్మా గాంధీ నూట యాభై ఐదవ జన్మదినం సందర్భంగా మన భారతదేశంలో గల్లీ నుంచి ఢిల్లీ దాకా దేశ విదేశాల్లో ఉన్నటువంటి భారతీయులందరూ కూడా మహాత్మా గాంధీని స్మరించుకుంటూ ఉన్నారు. పద్దెనిమిది వందల అరవై తొమ్మిది అక్టోబర్ రెండవ తారీఖున ఆయన గుజరాత్లోని సబర్మతి ఆశ్రమంలో ఆయన జన్మించడం జరిగింది. మరి మహాత్మా గాంధీ హింసా మార్గంలో కాకుండా అహింసా మార్గంలో మనకు స్వాతంత్రం తీసుకురావడం జరిగింది. సత్యాగ్రహం అనే ఒక ఆయుధంతో తుపాకీ గుండ్లకు ఎదురుగా నిలబడి ఎన్నో లక్షలాది మంది ప్రాణాలు త్యాగ ఫలితంగానే ఈరోజు మనం స్వేచ్ఛ స్వాతంత్రం వాతావరణంలో మనం ఉన్నాం. ఈరోజు భారతదేశం ఒకప్పుడు ఇరవై ఎనిమిది కోట్లకే పరిమితమైనటువంటి భారతదేశం ఈరోజు నూట నలభై మూడు వేల కోట్ల మంది ప్రజలు, ప్రపంచంలోనే అత్యధిక జనాభా ప్రజాస్వామ్యం కలిగిన దేశం మన భారతదేశం. భిన్న భాషలు, భిన్న సంస్కృతులు, భిన్న సంప్రదాయాలు కలిగినటువంటి దేశం. ప్రపంచంలోనే అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని సంప్రదాయాలు ఉన్న ఏకైక దేశం ఏదన్నా ఉందంటే అది ఒక్క భారతదేశమే. మరి పూజ్య బాపూజీ కలలు కన్నా స్వరాజ్యాన్ని ఆయన సాధించి తీసుకురావడం, అప్పటి నుండి కూడా ప్రజాస్వామ్య పద్ధతిలో ఇక్కడ ప్రజలచే ఎన్నుకోబడినటువంటి నాయకులే పదవుల్లో ప్రధానమంత్రులుగా, ముఖ్యమంత్రులుగా పనిచేయడం జరుగుతూ ఉంది. కాబట్టి మీరు కూడా దేశం బాగుపడాలంటే యువత ప్రధానమైనటువంటి భూమిక, పాత్ర అని చెప్పేసి బాపూజీ గారు కూడా అనేవాళ్ళు. ఎందుకంటే సమాజంలో మీరు మంచి మార్గంలో నడుస్తే సమాజం మంచిగా ఉంటుంది. మీరు తీవ్రవాదులుగానో, లేకుంటే తాగుడుబోతులోనో, లేకుంటే దొంగతనాలో, లేకుంటే వేరే విధంగా ఏదైనా తప్పుడు మార్గాల్లో, తప్పుడు లైన్, ఇప్పుడు ఆన్లైన్లో ఈ పొద్దు చూస్తున్నాం. కంప్యూటర్ యుగం వచ్చిన తర్వాత కూడా కంప్యూటర్లో కూడా చాలా మంది ఇప్పుడు ఆన్లైన్ గేమ్స్ కానీ చాలా చాలా డబ్బులు పోగొట్టుకునే పరిస్థితులు అన్నీ వచ్చినాయి. కాబట్టి మీరందరూ కూడా మన దేశానికి వెన్నెముక లాంటి వ్యక్తులు ఒక యువత కాబట్టేసి మీరందరూ కూడా మంచి మార్గంలో నడిచి ఇటు మీ తల్లిదండ్రులకు, మీకు చదువు చెప్పినటువంటి ఉపాధ్యాయులకు మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి అని మన కృష్ణ శారద విద్యా సంస్థల్లో మీరు చదువుతున్నటువంటి మీకు అందరికీ కూడా ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా మీకు అందరికీ కూడా అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.